Hello guys, welcome to our YouTube channel. So మనసుకు నచ్చింది కథ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. పార్ట్ వన్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మనసుకు నచ్చింది పార్ట్ టూ. ఆ గదిలో మా ఓనర్ గారికి సంబంధించిన ముఖ్యమైన వస్తువులు ఏవో ఉన్నాయట అని రామయ్య అంటుంటే అలాగే అండి అంటుంది ఆద్య. ఉఫ్, ఫైనల్లీ ఒక మంచి హౌస్ దొరికేసిందే అని అంటూ దివ్య వెళ్ళి బెడ్పై వాలిపోతుంది. ఆద్య ఇల్లంతా ఒకసారి చూసి అవునురా, నిజంగానే ఈ హౌస్ చాలా బాగుంది అంటుంది. అప్పటికే చాలా ఆలస్యం అవడంతో ఇద్దరూ లగేజ్ సర్దుకొని లైట్గా డిన్నర్ చేసి పడుకుంటారు. ఆ ఇంట్లో అన్ని సామాన్లు కూడా ఉంటాయి. సో వాళ్ళకి అంతా వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది. బయట చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఆ చెట్లు, గ్రీనరీ అంతా ఆద్యకి చాలా బాగా నచ్చుతాయి. ఆ ఇంటి పక్కనే ఉన్న ఇంట్లో రామయ్య అతని భార్య పిల్లలతో పాటు ఉంటాడు. ఆద్య పేరుకి తగ్గట్టుగానే చాలా అందంగా ఉంటుంది. పెద్ద కళ్ళు, పొడవు జడ, మంచి డ్రెస్ సెన్స్తో చాలా పద్ధతిగా ఉంటుంది. ఏ అబ్బాయినా తనని చూస్తే ఫిదా అవ్వాల్సిందే, అంత అందంగా ఉంటుంది మన ఆద్య. వసుధ తన ఇద్దరు పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకునేది. తను ఆద్యని మహా అని పిలిచేది. దానికి ఒక కారణం కూడా ఉంది. అది ఏంటో నేను మీకు చెప్తాను. ఆద్య వాళ్ళ నానమ్మ పేరు మహాలక్ష్మి. ఎప్పుడైనా వసుధకి తన అత్తగారి మీద కోపం వచ్చినప్పుడు ఒసే మహా అంటూ తిట్టేది. అది అర్థమైన ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకునేవారు. ఆద్య తాతయ్య తన చిన్నప్పుడే చనిపోయారు. వసుధ చనిపోయిన తర్వాత మహాలక్ష్మి గారి మాటల్ని కాదనలేక తన పిల్లల కోసం విశాల్ మరో పెళ్లి చేసుకోక తప్పలేదు. కానీ తను విశాల్ రెండో భార్య ఎప్పుడూ వీళ్ళని పిల్లలుగా స్వీకరించలేదు. దానికి తోడు వాళ్ళని ఇంకా టార్చర్ పెట్టేది. పెళ్లి జరిగిన రెండు నెలలకి వాళ్ళ నానమ్మ కూడా చనిపోవడంతో ఇంకా ఎక్కువ హింసించేది వాళ్ళ పిన్ని. కేవలం తన పిల్లల కోసం ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు విశాల్. కానీ తన పిల్లలకు పట్టిన ఈ గతిని తను చూడలేకపోయాడు. దాంతో విశాల్ ఒక నిర్ణయానికి వచ్చాడు. తను ఇద్దరు కూతుళ్ళని వాళ్ళ పిన్నికి దూరంగా ఎక్కడైనా హాస్టల్లో ఉంచాలి అనుకున్నాడు. అలా వాళ్ళిద్దరిని ఒప్పించి హైదరాబాద్ నుంచి బెంగళూరుకి పంపిస్తాడు. ప్రస్తుతం బెంగళూరులో తెల్లవారడంతో ఆద్య లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ రెడీ చేసి దివ్యని లేపడానికి వెళ్తుంది. చిన్ను చిన్ను లేరా, టైం అవుతుంది అని పిలుస్తూ ఉంటుంది ఆద్య. అబ్బా అక్క ఇప్పుడేనా, ఇంకాసేపు ఆగి లేస్తాను అంటుంది దివ్య. లేదు చిన్ను, ఇప్పటికే లేట్ అయింది, ముందు నువ్వులే, కాలేజ్ ఫస్ట్ డేనే లేట్గా వెళ్తావా అని ఆద్య అనేసరికి ఏం కాదులే అక్క, ఒక్క టూ మినిట్స్ అంతే అంటుంది దివ్య. లేదు చిన్ను, నువ్వు త్వరగా లేచి టిఫిన్ చేస్తే నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలిరా అని అనేసరికి దివ్య వెంటనే లేచి ఆల్ the best అక్క, బాగా ప్రజెంట్ చెయ్యి అంటుంది. ఆద్య ఓకేరా, ముందు నువ్వు లేచి ఫ్రెష్ అవ్వు, నిన్ను డ్రాప్ చేసి నేను వెళ్తాను.
ఓకే అక్క అంటుంది దివ్య. దివ్యకి తోడుగా కాలేజ్ వరకు వెళ్ళి తను ఇంటర్వ్యూకి వెళ్ళిపోతుంది ఆద్య. తను బాగా ప్రజెంట్ చేయడంతో మంచి జాబ్ వస్తుంది ఆద్యకి. వెంటనే ఈ విషయం ఫోన్ చేసి దివ్యకి వాళ్ళ నాన్నకి చెప్తుంది. వాళ్ళు కూడా చాలా ఆనందపడతారు. ఆ ఆనందంతో ఆద్య గుడికి వెళ్ళి అక్కడ వాళ్ళ అమ్మ పేరు మీద పూజ చేయించి ఇంటికి వెళ్ళిపోతుంది. జాబ్లో జాయినింగ్ రేపటి నుండి అని చెప్పడంతో తను ఇంటికి వెళ్ళిపోతుంది. దివ్య కూడా కాలేజ్లో అందరినీ పరిచయం చేసుకొని సరదాగా కలిసిపోతుంది. లంచ్ చేస్తూ అందరితో కలివిడిగా ఉంటుంది. ఇంటికి వచ్చిన ఆద్య లంచ్ చేసి కాసేపు పడుకొని లేస్తుంది. కొత్త ప్రదేశం కావడంతో తనకి ఏమీ తోచక దివ్య కోసం చూస్తూ గార్డెన్లో తిరుగుతూ ఉంటుంది. తనకి అనుకూలంగా ఆ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. సూర్యుడిని మబ్బులే కమ్ముకుంటాయి. చల్లని గాలి తనని తాకుతుంటే ఆ అనుభూతి తనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంతలో మేఘాలు వర్షించడం మొదలుపెట్టాయి. ఒక్కో చినుకు తనని స్పర్శిస్తూ ఉంటే తను ఆ వర్షానికి మైమర్చిపోయి ఆనందంగా ఆస్వాదిస్తూ ఉంది. ఇంతలో దివ్య వచ్చి ఆనందంతో పరవశిస్తున్న ఆద్యని చూస్తూ మనసులో, అక్క నిన్ను మళ్ళీ ఇలా చూస్తాను అనుకోలేదు. ఒక విధంగా నాన్న మనల్ని ఇక్కడికి పంపించి మంచి పని చేశారు. నువ్వు ఎప్పుడూ ఇలాగే ఆనందంగా ఉండాలి అనుకుంటూ ఉండగా, అక్కడే ఆగిపోయావేరా, రా చిన్ను చూడు వర్షం ఎంత బాగుందో అంటుంది ఆద్య. అవును అక్క, నువ్వు కూడా ఇలా నవ్వితే చాలా బాగున్నావు, ఎప్పుడూ ఇలాగే ఉండాలి అంటుంది దివ్య. ఆద్య చిన్న స్మైల్ ఇస్తుంది. తర్వాత ఇద్దరు వర్షంలో చాలాసేపు ఆడుతూ ఉండిపోతారు. వాళ్ళకి తోడుగా రామయ్య పిల్లలు కూడా ఆడుతూ ఉంటారు. వాళ్ళని అలా చూస్తూ సంతోషపడుతుంటారు రామయ్య ఇంకా అతని భార్య. అలా ఆడుతుంటే వారికి తాము చిన్నతనంలో వాళ్ళ అమ్మతో కలిసి చేసిన రోజులు గుర్తుకు వస్తాయి. అలా చాలాసేపు ఆడిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉంటారు. ఇంతలో ఆద్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆద్య సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతుంది. నాకేంటి తల్లి, నేను బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారురా అని అడుగుతాడు విశాల్. మేం బాగున్నాం నాన్న, పిన్ని ఎలా ఉంది అని ఆద్య అడిగేసరికి, ఎలారా మీ గురించి అస్సలు పట్టించుకోకపోయినా మిమ్మల్ని పని మనిషిలా చూసినా కూడా తన గురించి నీకు ఈ ఆలోచన? అలా అంటారేంటి నాన్న, ఎంత కాదనుకున్నా తను మాకు పిన్నే కదా అంటుంది ఆద్య. నేను చాలా అదృష్టవంతుణ్ణి తల్లి, నీలాంటి గొప్ప కూతురికి తండ్రిని అయినందుకు. ఆయన దానికేంటమ్మా, మీరు వెళ్ళారనే బాధ కొంచెం కూడా లేకుండా చాలా సంతోషంగా ఉంది అంటాడు విశాల్. అవునా, పర్లేదులే నాన్న, మీరు టైంకి టాబ్లెట్స్ వేసుకుంటున్నారా?
అని అడగగానే, హా వేసుకుంటున్నా అన్నట్టు చెప్పడం మర్చిపోయానురా, రేపు మీకు ఒక సర్ప్రైజ్ ఉంది అంటాడు విశాల్. వద్దు నాన్న అనగానే, ఎందుకు తల్లి అంటాడు విశాల్. ఆద్య ఒక్కసారి సర్ప్రైజ్ అన్నందుకే అలా జరిగింది, మళ్ళీ అలాంటి పరిస్థితి అని కాసేపు ఆగి వద్దు నాన్న అంటుంది. ఒక్కసారి అలా జరిగిందని ఎప్పుడు అలాగే జరుగుతుందా తల్లి అని విశాల్ అడిగేసరికి, ఏమో నాన్న వద్దు అంటే వద్దు అంతే అని ఆద్య అనగానే, సరేరా నేను స్కూటీ పంపించాలి అని అనుకున్నానురా, మీరు వెళ్ళడానికి వీలుగా ఉంటుందని అంటాడు విశాల్. అవునా, అయినా ఇప్పుడు మేము రెంట్ హౌస్లో ఉంటున్నాం నాన్న అనగానే, అవునా, అయితే ఇప్పుడు మీకు స్కూటీ చాలా అవసరం తల్లి అంటాడు విశాల్. సరే నాన్న పంపించండి మీ ఇష్టం. ఇంతకీ చిన్ను ఏం చేస్తుంది తల్లి అని అడుగుతాడు విశాల్. ఇదిగో ఇస్తున్నా మాట్లాడండి నాన్న. చిన్ను చిన్ను నాన్న ఫోన్ అని దివ్యని పిలుస్తుంది ఆద్య. దివ్య నాన్న అంటూ చిన్న పిల్లల పరుగున వచ్చి ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఉంటుంది. చాలాసేపు మాట్లాడిన తర్వాత ఇద్దరు డిన్నర్ చేసి పడుకుంటారు. తెల్లవారుగానే ఆద్య లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి స్కూటీ ఉంటుంది. రామయ్య అక్కడికి వచ్చి స్కూటీ కీస్ ఇస్తాడు. తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆ స్కూటీలో దివ్యని కాలేజ్లో డ్రాప్ చేసి తను జాబ్కి వెళ్ళిపోతుంది. ఆఫీస్లో తన కొలీగ్స్ని పరిచయం చేసుకుంటుంది. అందరికీ తను చాలా నచ్చుతుంది, ముఖ్యంగా అబ్బాయిలకి, ఎందుకంటే తను చాలా అందంగా ఉంటుంది కాబట్టి. అబ్బాయిలందరూ తన దగ్గరే కూర్చొని సొల్లు వేస్తూ ఉంటారు. తనకి మాత్రం ఏం మాట్లాడాలో అస్సలు అర్థం కాదు. ఇంతలో ఒక అతను వచ్చి అతి కష్టం మీద వాళ్ళందరినీ అక్కడి నుంచి పంపించేస్తాడు. అందరూ వెళ్ళిపోయారు, మీరు ఇక ఫ్రీ అవ్వచ్చు అంటాడు రాకేష్. ఆద్య వెటకరంగా ఒక నవ్వు నవ్వి మనసులో అందరినీ పంపించి వీడు కారుస్తాడేమో సొల్లు అనుకుంటూ ఉంటుంది. హాయ్ అండి, this is Rakesh అంటాడు ఆ వ్యక్తి. ఆద్య మొదలు పెట్టాడు అంటూ చిన్నగా అనుకుంటుంది మనసులో. ఆద్య ఫేస్లో ఏ రియాక్షన్ లేకపోయేసరికి రాకేష్, ఏంటి ఆద్య, నేను కూడా వాళ్ళందరిలాగానే సొల్లు వేస్తున్నా అనుకుంటున్నావా? నాకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉందిలే, ఏదో నిన్ను వాళ్ళందరి నుండి కాపాడాలనే క్యూరియాసిటీతో వచ్చాను అంతే అంటాడు. ఆద్య నవ్వుతూ I'm so sorry అండి అంటుంది. ఓకే కానీ ముందు నువ్వు అండి అనడం ఆపు ఆద్య అంటాడు రాకేష్. ఓకే రాకేష్ గారు, సారీ రాకేష్ అంటుంది. రాకేష్ నవ్వుతూ అది అలా పిలవాలి, మరీ పిలవమన్నాను కదా అని ఏ రా ఓరేయ్ అని మాత్రం పిలవకే అంటాడు. ఆద్య మళ్ళీ నవ్వుతూ అలా ఏం పిలవనులేండి అంటుంది.
అదిగో మళ్ళీ అండి అని రాకేష్ అనేసరికి ఆద్య ఓకే రాకేష్, మనం ఇలాగే మాట్లాడుతుంటే వర్క్ అయినట్టే అనగానే రాకేష్ ఇక ఓకే ఓకే ఆద్య, నేను వెళ్తున్నా, నువ్వు నీ వర్క్ చూసుకో అంటాడు. రాకేష్ తన క్యాబిన్కి వెళ్ళేసరికి అందరూ తనని గుర్రుమని చూస్తూ ఉంటారు. వాళ్ళ చూపులు అర్థమైన రాకేష్ తనకి ఏం తెలియనట్టుగా వెళ్ళి తన వర్క్ తాను చేసుకుంటాడు. అలా ఆద్యకి సరదాగా రోజు గడిచిపోతుంది. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.